ఖమ్మంలోని ఖానపూర్ చెరువు నుంచి లకారం చెరువు వరకు పెళ్లే వాగు గతంలో వంద అడుగుల మేర ఉండేది కానీ ప్రస్తుతం అది పన్నెండు అడుగులకు తగ్గిపోయింది దీనికి ప్రధాన కారణం అక్రమ కట్టడాలని గుర్తించారు అధికారులు ఖమ్మం నగరంలో చిన్న వర్షానికి సైతం చైతన్య నగర్ కవిరాజ్ నగర్ వరదయ్య నగర్లు నీట మునుగుతున్నాయి చెరువు అలుగు కాలువలపై అక్రమ నిర్మాణాల వల్లనే నీరంతా తమ కాలనీల చుట్టూ ముడుతుందంటూ స్థానికులు ఆందోళన చెందుతున్నారు ఇక వరద ప్రభావం పట్టిన ప్రాంతాలను పర్యవేక్షించిన అధికారులు కాలువ పూడికితిత పనులు మొదలుపెట్టి వాగుపై ఉన్న అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకునేందుకు సర్వే చేపట్టారు ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా అయ్యాయి దీంతో పాటుగా అధికారులు ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నారు సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు ఏవైతే ఉందో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వెంటనే మైదాన ప్రాంతాలకు వెళ్లాలని కూడా చెప్తున్నారు అయితే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి కొన్ని కాలువలు డ్రైన్లు ఏవైతే ఉన్నాయో అక్రమాలకు గురయో అవన్నీ కూడా సైడును ఉన్నటువంటి ఇల్లులు కట్టడం అలాగే డ్రైన్ల మీద కూడా నిర్మాణాలు చేపట్టడంతో పూర్తిగా వాటర్ అనేది ఫ్లో అవుతుంది ఇవంతా కూడా స్టక్ కావడంతో దాదాపు చాలా కాలనీలు కూడా నీట మునిగిన పరిస్థితి అయితే కనపడుతుంది నిన్న ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద సముద్రాన్ని తలపించింది ఈ ప్రాంతంలో చాలా వరకు కూడా అక్రమ నిర్మాణాలు తెలిసాయి ఈ కాలవ కానాపురం చెరువు నుంచి వస్తుంది తూముకాలం అంటే ఇది బైపాస్ మీదుగా ఇటు ఇందిరానగర్ మీదుగా కూడా ఇటు చేరుకుంటుంది ఇది కిందనున్నటువంటి చైతన్య నగర్ కావచ్చు కవిరాజ్ నగర్ కావచ్చు ఈ ప్రాంతాలకు వెళ్ళే కాలవ ఇది పెద్ద ఎత్తున ఫ్లోటింగ్ ఉండేదని చెప్తున్నారు ఒకప్పుడు కానీ గత పదేళ్లలో చాలా వరకు కూడా అక్రమ నిర్మాణాలు ఎక్కువగా పిలిచాయి అధికారుల మామూలు మత్తుతో ఇవన్నీ కూడా పర్మిషన్స్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు అయితే కొన్నిటికి పర్మిషన్స్ ఉన్నాయి కొన్నిటికి పర్మిషన్స్ లేకుండానే ఇవన్నీ కూడా కట్టినట్టుగా చెప్తున్నారు దీని మీద పూర్తి స్థాయిలో అధికారులు పట్టించుకోవాలని చెప్పేసి నిన్న పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి నాలుగైదు కాలనీలకు సంబంధించిన ప్రజలందరూ కూడా రోడ్డెక్కి ధర్నా కూడా చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది దీంతో అధికారులు కొంత వాళ్ళకి మాట ఇచ్చారు దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తాం సమగ్ర సమగ్రంగా దర్యాప్తు అనంతరం అక్రమ కట్టడాన్ని కూల్చేస్తాం హైదరాబాద్ తరహాలో హైదరాబాద్ తరహాలో ఖమ్మంలో కూడా వీటి మీద చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు కానీ ఈ ప్రాంతంలో మనం చూసినట్టయితే దాదాపు ఐదు కిలోమీటర్ల మేర పూర్తిగా అక్రమ నిర్మాణాలు అయితే ఉన్నాయి ఇటు బైపాస్ నుంచి కూడా ఇటు చైతన్య నగర్ జెడ్పీ సెంటర్ అలాగే కవిరాజ్ నగర్ ఎండింగ్ వరకు ఇదంతా కూడా ప్రాంతం అంతా కూడా వాటర్ ఫ్లో కావటం ఆ ఇల్లులన్నీ మునిగిపోవడం జరిగింది దీనికి ప్రధాన కారణం అక్రమ కట్టడాలే నాళాల మీద డ్రైన్ల మీద పెద్ద ఎత్తున అక్రమ కట్టడాలు తెలిస్తే చాలా వరకు స్కూల్స్ కూడా డ్రైన్ల మీద నాళాల మీద ఉన్నట్టుగా అధికారులు అయితే గుర్తించారు కానీ కొందరు అధికారులు మామూలు మత్తులో డబ్బులు కాచపడి ఇట్లాంటి వాగుల మీద అలాగే నాళాల మీద ఇల్లులు నిర్మించడానికి పర్మిషన్లు ఇవ్వడంతో ఇప్పుడు చాలా వరకు ప్రజలకైతే అది ఒక పెద్ద సమస్యగా మారింది ఖమ్మం నగరంలో ఉన్న దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది నివసించేటటువంటి ఇల్లులన్నీ కూడా నీట మునుగుతున్నాయి చిన్న వర్షం వచ్చినా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం నిండిపోతుంది ఎగువ నుంచి వచ్చినటువంటి వాటర్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ కావచ్చు ఇదంతా కూడా ఇళ్ళ మీదకి వస్తుంది దీంతో వాళ్ళ కా పనులు కూడా చేసుకోలేకపోతున్నా ఈ వాటర్ వల్ల చాలా ఇబ్బంది ఎదురవుతుందని వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు ఇప్పటికే అధికారులు చర్యలు తీసుకోవడం లేకంటే తమ దాని మీద ఒక ఉద్యమం కూడా చేపడతామని వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇదంతా కూడా దాదాపు బైపాస్ రోడ్డుకి వెళ్ళే మార్గంగా ఉన్నటువంటి ఇందిరానగర్ మార్గం ఇది మమతా రోడ్డుకి వెళ్తుంది ఇటుపక్క లకారం చెరువు వరకు కూడా ఈ వాటర్ ఫ్లో అవుతుంటుంది ఈ చెరువుకు వెళ్ళే దారిలో ఉన్నటువంటి ఈ ఈ రోడ్డులో ఎక్కువగా ఈ కాలం మీద ఎక్కువగా అక్రమ నిర్మాణాలు జరిగినాయి ఈ నిర్మాణ నిర్మాణాలన్నింటి కూడా పడేస్తే తప్ప ఈ వాగ్ అనేది క్లియర్ కాదు దాంతో వాటర్ ఫ్లోటింగ్ కూడా కొంత ఫ్రీగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది అధికారులు వెంటనే చర్యలు తీసుకుని అక్రమ నిర్మాణాలను నిరోధించాలి వీటి అన్నింటి కూడా కూల్చాలని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజలైతే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఖమ్మంలో పడుతుంది ఇది ఇక్కడ ప్రస్తుతం ఏమైనా గణేష్తో కిరణ్ కమ్మం జిల్లా